హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హార్వెస్ట్ చేశాను ఇంట్లో పొన్నగంటి కూర. ఇది పాలకూర, ఇది చుక్కకూర, ఇది తెల్ల గల్జేరు, అటుక మామిడి అంటాంలే మేము, తెల్ల గల్జేరు. అంటే వీటిల్లో రెండు రకాలు తెలుసు నాకు, మూడు రకాలు ఉంటాయంట. అది నలుపుదంట, ఇదైతే తెలుపు, ఎర్రదైతే ఎర్ర కాడలు ఉంటాయి. ఇదిగో ఇంకా అంతా విడదీయాలి దీన్ని దేనికి దానికి. చూసారా, వర్షాలకి కాస్త అట్లా ఇదైంది, పురుగులా ఇటుకొచ్చినట్టు అనిపించింది, అక్కడక్కడ బెజ్జాలు వేసింది. ఇంకా నేనైతే ఇంకన్నీ అంతా కలిపి కడిగాను అనమాట, అంతా కలిపే చేస్తా చేయటం కూడా. ఇదిగో అక్కడక్కడ లైట్గా అట్లా బెజ్జాలు ఉంటే ఏం కాదు, ఎందుకంటే అది తినేసి వెళ్ళిపోయింది, మనం శుభ్రం కడిగేసుకుంటాం కదా. అయితే పురుగు వెనక ఉంటుంది గుడ్డు, అది ఉంచుకోకుండా చూసుకోవాలన్నమాట మనం జాగ్రత్తగా. పొన్నగంటి అంతా ఫ్రెష్ అనమాట, వర్షాలకు పెరిగింది, అంతకుముందు కూడా పెరిగిద్ది. ఇదిగో ఇట్లా ఇట్లా ఉంటే తీసేసుకుంటే బాగుంటుంది. కాడ చూడండి ఎంత లావైందో. ఇదైతే బాగుంది చుక్కకూర. ఇదేమో పాలకూర, ఇంక ఇదంతా పాలకూర కడిగి ఆరబెట్టాను అనమాట. ఇందులో కూడా ఉంది అక్కడక్కడ చుక్కకూర, తీస్తాను. తీసి ఇంక వండేటప్పుడు అంతా ఒకటే వండుతాను. ఇంకా.